హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుధీర్. 3 సంవత్సరాల్లో ₹1 కోటి సంపాదించే ప్రయాణం మొదలుపెట్టి మనం వెళ్ళే దారిలో రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకొని మన ప్రయాణాన్ని మొదలు పెడతాం. రోజులాగానే ఆటో రాకముందే మనం అర్లీగా వచ్చాం. అర్లీగా వచ్చింది ఊరికే కూర్చోడానికి కాదు, రూమ్లో ఉన్న ప్రోడక్ట్స్ మొత్తాన్ని బయటకు షిఫ్ట్ చేసేస్తున్నాను. ఈ వర్క్ అయితే రోజు బిజినెస్కి వెళ్ళే ప్రతిసారి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ముందు మొదలు పెట్టేసేయాలి. నువ్వు సరైన దారిని ఎంచుకున్నట్టయితే ఆ పని మొదలు పెట్టక ముందుకే నీకు కష్టాలు మొదలవుతాయి. ముఖ్యంగా మొదలు పెట్టక ముందుకే వచ్చే సమస్య ఏంటంటే డబ్బు సమస్య. ఇది 99.9% వాళ్ళకి ఈ డబ్బు నుంచే సమస్య వస్తుంది. సరే, ఎలాగోలాగా కష్టపడి డబ్బు అయితే సెట్ చేసుకుంటావు, బిజినెస్ స్టార్ట్ చేస్తావు. బిజినెస్ స్టార్ట్ చేశాక వస్తాయి చూడు, నీ ఊహకందవు అలాంటి సమస్యలు వస్తాయి. అవి ఎలా ఉంటాయంటే, నువ్వు ఒక టీ స్టాల్ పెడుతున్నావు అనుకోండి, ఎవరికైనా చెప్తే నేను ఇలా టీ స్టాల్ పెడుతున్నానంటే వాళ్ళు ఏం చెప్తారంటే, టీ స్టాల్ పెడుతున్నావా, ఎన్నున్నాయిరా, ఏడ జరుగుతారా టీ స్టాల్స్, నువ్వు టీ స్టాల్ పెడితే టీ మాస్టర్కే 30,000 అవుతుంది, అతని కింద ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళకి ఒక 20,000 అవుతుంది, కరెంటు బిల్లు, పాల బిల్లు, గ్యాస్ బిల్లు, ఇలా వాళ్ళకే 70-80 వేలు పోతే నువ్వేం సంపాదిస్తావురా అని ఇట్లా డిస్కరేజ్ చేస్తారనమాట. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎవరైనా భయపడతారు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా సరే, 60-70 వేలు వాళ్ళకే వెళ్ళిపోతే మనం ఏం సంపాదించుకుంటాం అని మీకు కూడా ఆలోచన వస్తుంది, అక్కడే అయిపోతారు. ఒకటైతే బాగా గుర్తుపెట్టుకో, ఏదైనా బిజినెస్ను మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఎవ్వరి మాట వినకు. ముందు ఆ బిజినెస్ గురించి క్లియర్గా తెలుసుకో, ఆ తర్వాతనే నువ్వు మొదలు పెట్టినా పెట్టకపోయినా సమాజం నీ గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోకూడదు. ఎలా అంటే, చిరంజీవి గారు దీని గురించి ఒక మంచి కథ చెప్పాడు, చెప్తాను వినండి. ఒక నునుపాటి స్తంభానికి ఆయిల్ పూసి కొన్ని కప్పల్ని వదిలేసి పైకి ఎక్కమని చెప్తారు. చాలా కప్పలు ప్రయత్నించి మధ్యలోనే విఫలమైపోతాయి. ఒక్కటి మాత్రం ఆ నునుపాటి స్తంభాన్ని పైకెక్కి విజయాన్ని సాధించి తన సత్తా చాటుతుంది. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏమిటంటే, ఆ కప్ప చెవిటిది. చెవిటిదైతే విజయం సాధిస్తుందా అని మీకు డౌట్ రావచ్చు కదా. అది చెవిటిది కావడం వల్ల ఎంతో మంది ఎన్నో రకాల మాటలు మాట్లాడినా దానికి వినపడదు కాబట్టి తన లక్ష్యం వైపే వెళ్ళింది, చివరికి విజయం సాధించింది. అంటే చిరంజీవి గారు మనకి ఈ కథ ద్వారా ఏం చెప్పాడంటే, మనం ఏదైనా సాధించాలి, ఒక గోల్ని అచీవ్ కావాలి అనుకున్నప్పుడు చెవిటి కప్పలాగా ప్రయత్నించాలే తప్ప వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని వాళ్ళ మాటలు విని నీలో ఉన్న అద్భుత శక్తిని ఆవిరి చేసేసుకుంటున్నావు. ఎవరు ఏమనుకున్నా సరే చెవిటి కప్పలాగా ముందుకు సాగు, విజయం సాధించు. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక Like చేయండి. అలాగే మీకు ఏవైనా ప్రోడక్ట్స్ కావాలనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ డిస్ప్లే చేస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర బీరువాలు అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అలాగే డబల్ కట్ మంచాలు 6x6 కూడా చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి. అస్సలు మిస్ కాకండి. ఫ్రీ డెలివరీ కూడా ఉంటుంది. చివరి వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much. ఇలానే నాకు మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి ప్రోడక్ట్స్తో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. జై హింద్.